అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఫ్లెక్సిబుల్ మైండ్ సెట్ గురించి మాట్లాడదాం. మనందరం కూడా కొన్ని కఠినమైనటువంటి నమ్మకాలు మనసులో పెట్టుకొని ఒకే రకమైనటువంటి నిర్ణయాలతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంటుంది. నిజంగా ఒక రకంగా ఏమంటామంటే మనం స్ట్రాంగ్గా ఉండాలి, ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకుంటే ఆ లక్ష్యం నెరవేరేటంత వరకు ఎక్కడ వెనకడుగు వేయకూడదు అనేటువంటిది మనం చెప్తూ ఉంటాం. నిజంగా ఇది ఒక మంచి లక్షణమే. కానీ నువ్వు స్థిరంగా ఉండి, నీ నిర్ణయాలు స్థిరంగా ఉండి, నీ నమ్మకాలు స్థిరంగా ఉన్నంత మాత్రం చేత సమాజం పరిస్థితులు అన్నీ స్థిరంగా ఉంటాయంటే ఖచ్చితంగా ఉండవు. సమాజం ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, పరిస్థితులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, మనుషుల యొక్క ప్రవర్తనలు కూడా మారుతూ ఉంటాయి. అలాగే సమాజంలో ఉన్నటువంటి ఆ టెక్నాలజీ కానీ అవి కూడా ఎప్పుడూ తరచూ మారుతూ ముందుకెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. అందుకని మనం కూడా కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండగలిగినప్పుడు మాత్రమే మార్పుని అంగీకరించగలుగుతాం, మారుతున్నటువంటి దానికి అనుగుణంగా మనల్ని కూడా మార్చుకోగలుగుతాం, మారుతున్నటువంటి ట్రెండ్కి అనుగుణంగా మన యొక్క లక్ష్యాలను కూడా మార్చుకోగలిగినప్పుడు మాత్రమే మనిషి ఉన్నతంగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. నిజంగా కఠినమైనటువంటి కొన్ని నమ్మకాలు, అంటే దాన్ని మరీ మూఢనమ్మకాలు అని అనకపోయినా నేను నమ్మిన సిద్ధాంతాన్ని నేను కట్టుబడి ఉంటాను అనేదే కనుక ఒకటి తీసుకోగలిగితే జనరల్గా అది మంచిదే అంటాం. కానీ నువ్వు అలాగే పట్టుకుని కూర్చుని సమాజం అంతా మారిపోతూ ఉంటే నేను మారను అని నువ్వు అనుకుంటే ఖచ్చితంగా మనం ఆశించినటువంటి ఫలితాలు సాధించలేం. దీనివల్ల ఏం జరుగుతుందనంటే విపరీతమైనటువంటి ఒత్తిడి పెరుగుద్ది. ఎప్పుడైతే స్ట్రెస్ వచ్చేసిందో ఆటోమేటిక్గా మన యొక్క వృద్ధి కూడా మందగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒత్తిడిని తగ్గించుకోవాలి అని అంటే నువ్వు కూడా కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండడం అనేది అలవాటు చేసుకోగలగాలి. ఏంటి ఫ్లెక్సిబుల్గా ఉండడం వల్ల ప్రయోజనాలు ఏం జరుగుతాయి? మారుతున్నటువంటి సమాజానికి అనుగుణంగా నిన్ను కూడా నువ్వు మార్చుకోవటానికి సంసిద్ధంగా ఉంటావు. ఒత్తిడి అనేది ఆటోమేటిక్గా తగ్గుతుంది, మానవ సంబంధాలు పెరుగుతాయి. కారణం ఏంటంటే నువ్వు ఏదో ఒకటి అనుకుని దానికే స్టికాన్ అయిపోతే అది ఒక మూర్ఖత్వం కింద కనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి మనుషుల్ని సమాజం ఇష్టపడదు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నీ నిర్ణయాలను కూడా నువ్వు మార్చుకొని పరిష్కార మార్గాలకి నువ్వు కూడా యాక్సెప్ట్ చేసి ముందుకెళ్తేనే మానవ సంబంధాలు అనేవి పెరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ప్రతి అవకాశాన్ని నువ్వు అందిపుచ్చుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. నువ్వు మారడానికి ఎప్పుడైతే సంసిద్ధంగా ఉన్నావో వచ్చినటువంటి అవకాశాన్ని నువ్వు వినియోగించుకోగలుగుతావు. అలా కాకుండా నువ్వు ఏదో ఒకటి మనసులో పెట్టుకుని దానికే స్టికాన్ అయిపోయి ఇంక అసలు నేను మారను, నేను ఇలాగే వెళ్తాను అని కనుక నువ్వు అనుకుంటే వచ్చినటువంటి అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకోలేవు.
కాబట్టి నువ్వు మానవ సంబంధాలు పెంచుకోవాలన్నా, వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలన్నా, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని నువ్వు గడపాలన్నా కూడా నువ్వు ఫ్లెక్సిబుల్ మైండ్ సెట్ని కలిగి ఉండటం అనేది అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండగలుగుతావు. వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని నువ్వు వినియోగించుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఎప్పటికప్పుడు నేను మారిపోమని నేను చెప్పట్లా, కానీ కొన్ని సందర్భాల్లో పరిస్థితులు నీకు అనుకూలంగా లేనప్పుడు, లేదా అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషను నీ ఎదుగుదలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు, లేదా నువ్వు ఎంచుకున్నటువంటి ఆ మార్గమో ఆ లక్ష్యమో ముందు అనుకున్నట్టుగా ఇప్పుడు అంత ఆశించినట్టుగా లేనప్పుడు ఖచ్చితంగా నువ్వు మార్పుకి సంసిద్ధంగా ఉండాల్సిందే. మనిషి అనేటువంటి వ్యక్తి మారడానికి సంసిద్ధంగా ఉండాలి. మారితేనే మనం మనిషి అని అంటాం. మారకుండా ఒకే రకమైనటువంటి విధానంతో మనిషి ఉండిపోతే ఒక మూర్ఖుడిగా మనం ముద్ర వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఎదగాలి అని అనుకున్నప్పుడు నువ్వు ఒక మార్గాన్ని ఎంచుకొని ప్రయాణిస్తున్న సమయంలో ఈ మార్గం సుదీర్ఘమైంది, అలా కాకుండా వేరే మార్గంలో మనం ఈజీగా చేరుకోవచ్చు అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు వైజ్గా డెసిషన్స్ తీసుకోవాల్సిందే. దాంట్లో లాభాలు నష్టాలని బ్యారేజ్ వేసుకోవాల్సిందే. ఇందులో ఎక్కువ ప్రయోజనాలు ఉన్నప్పుడు, లేదా నీ వృద్ధి ముందు అనుకున్న దానికన్నా మరింత ఉన్నతంగా ఉంటుంది అని నీకు అనిపించినప్పుడు మారడానికి మనం సంసిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎప్పుడు కూడా మనిషి పరిస్థితులకు అనుగుణంగా మారడానికి ఇష్టపడాల్సిందే. అలా కానప్పుడు విపరీతమైనటువంటి మానసిక సంఘర్షణకి లోనవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే నువ్వు బలంగా ఏదో ఒకటి నమ్మేశావు, ఆ నమ్మింది చాలా కష్టతరమైనటువంటి పరిస్థితిలో ప్రజెంట్ ఉంది అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆలోచన చేయాలి. ఉదాహరణకి నువ్వు ఎవరో ఫ్రెండ్తో స్నేహం చేస్తూ ఉన్నావు, ఆ ఫ్రెండ్షిప్ నీకు చాలా ఇష్టం, అది కొనసాగించాలనేటువంటి బలమైన నమ్మకంతో ఉన్నావు, మేము ఒక ఆదర్శవంతమైనటువంటి స్నేహితులం అని అనిపించుకోవాలనే తపన తాపత్రయం నీ దగ్గర ఉంది. కానీ ఎదుటి వ్యక్తి నుంచి ఆ విధమైనటువంటి పరిస్థితి లేనప్పుడు, లేదా ఎదుటి వ్యక్తి నిన్ను ఏ కారణం చేత మోసం చేసినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆలోచన చేయాల్సిందే. అంతేగాని ఎప్పుడు కూడా నేను మూర్ఖత్వంగానే కొనసాగిస్తాను, ఈ బంధం నాకు కావాలి అని అనుకున్నప్పుడు సమస్యలు పెరగడం తప్పించి, లేదా మరింత మోసపోవడం అవుతుంది తప్పించి, నీ నమ్మకం అక్కడ నిలబెట్టుకోవాలనేటువంటి ప్రయత్నం మూర్ఖత్వమే అవుతుంది. అలాగే ఎక్కడైనా సరే, ఏ విషయంలోనైనా సరే, అది ఒక లక్ష్యం అవ్వచ్చు, ఒక మానవ సంబంధం అవ్వచ్చు, నువ్వు ఎంచుకున్నటువంటి మార్గం అవ్వచ్చు. కాబట్టి నువ్వు కూడా ఫ్లెక్సిబుల్గా ఉండడానికి సంసిద్ధంగా ఉండు. ఎప్పుడూ వాస్తవాన్ని అంగీకరించు. ఇది మంచి, ఇది చెడు అనేటువంటి రెండు ఉన్నప్పుడు నువ్వు మంచి అని భావించింది చెడు అయినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేయి. నువ్వు ఏ సందర్భంలోనైనా ఇది వద్దు అని నువ్వు నిర్ణయానికి వచ్చి నువ్వు ప్రయాణంలో ఇది మంచిదే అని నీకు అనిపించినప్పుడు కూడా నేను గతంలో వద్దన్నాను కాబట్టి ఇప్పుడు అలాగే కొనసాగుతాను అని అనుకోకుండా దాన్ని కూడా అడాప్ట్ చేసుకోవడానికి సంసిద్ధంగా ఉండు. కాబట్టి మూర్ఖత్వమైనటువంటి నమ్మకాలు, కఠినమైనటువంటి నిర్ణయాల కన్నా కూడా ఆ మూర్ఖత్వాన్ని వదిలి పరిస్థితులకు అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకుంటూ పరిస్థితులకి అడాప్ట్ చేసుకుంటూ నీ అవకాశాలని, వచ్చిన అవకాశాన్ని ప్రతిదాన్ని అందిపుచ్చుకునేటువంటి జీవన విధానాన్ని కనుక నువ్వు అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు త్వరగా ఎదుగుతావు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. నిన్ను కూడా అందరూ ఇష్టపడడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ మనిషి మూర్ఖంగా ఉంటాడు, ఎవడు చెప్పినా వినడు అని అంటే ఎవరు కూడా మనకు దగ్గరికి వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. ఈ మనిషి పరిస్థితులను అర్థం చేసుకుంటాడు, దేన్నైనా సరే పాజిటివ్గా తీసుకోగలుగుతాడు అనేటువంటి విధంగా ఉంటే అందరూ నీకు దగ్గర అవటానికి చూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నీ వ్యక్తిత్వం ఉన్నతంగా వెళ్ళాలి అని అన్నా కూడా పరిస్థితులను అవగాహన చేసుకుని, అర్థం చేసుకుని, దానికి అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకునేటువంటి మనస్తత్వంలో నువ్వు ఉన్నప్పుడు ఖచ్చితంగా నీకు మంచి జరుగుతుంది, నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. కాబట్టి ఆ విధమైనటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకోవాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.